నానా నువ్వు కూడా ఎందుకు, మంచి పనే కదా ఇది.
ఏమన్నా అవుతుందా?
ఓకే, thank you. నమస్కారం, బాగున్నారా? చాలా రోజులు.
బాగున్నారా?
బాగున్నారు సార్. సార్ నమస్కారం సార్, బాగున్నారా? మీరే చాలా రోజులు కనపడ్డారు.
బాగున్నా సార్.
ఓకే, మొన్న కూడా మీరేనా వంట చేసింది? మీ పేరేం పేరు సార్?
ప్రభాకర్. ప్రభాకర్.
ప్రభా ప్రభాకర్.
ప్రభాకర్.
ఈ ప్రభాకర్ గారు చాలా మంచి వ్యక్తి, హనుమాన్లకు ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాడు. వంట మాస్టరు, వంట మాస్టర్ చాలా మంచివాడు. మీ పేరు వెంకటేష్ కదా? వెంకటేష్ అన్ని వర్కులకు సాయం చేస్తుంటాడు ఇక్కడ. అదే అవును, ఈయన కూడా వంట మాస్టరే. అయితే ఇద్దరు వంట మాస్టర్లు.
Thank you thank you Srinivas గారు. కింద దేవుణ్ణి మంచిగా తీయండి ఇక్కడ.
ఒక.
రెడీ అది దా. రాడా నువ్వు?